మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున కూడి ఉన్న బిడ్డలకు, లైవ్లో వీక్షిస్తున్న బిడ్డలందరికీ ఈ యొక్క పామ్ సండే శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉంటున్నాను. మరి ఈ దినము ప్రపంచమంతటి కూడా పరిశుద్ధ వారముగా మరి నాన్న చూస్తూ ఉంటారు. మరి ప్రత్యేకమైన దినాలను కూడా ఏర్పాటు చేసుకొని ఉపవాసంతో ఉండి భారము కలిగి మరి ప్రార్థన చేస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క దిన ప్రత్యేకతను మనము ప్రత్యేకముగా చూసినట్లయితే మార్కు సువార్త 11వ అధ్యాయము నుండి మొదటి నుండి మనము కొన్ని వచనాలు చదువుకుందాం. వారు యెరూషలేమునకు సమీపించి ఒలీవల కొండ దగ్గరనున్న బేత్ఫగే బేతనియ అను గ్రామములకు వచ్చినప్పుడు ఆయన తన శిష్యులలో ఇద్దరిని చూచి, మీ ఎదుటనున్న గ్రామమునకు వెళ్ళుడి, అందులో మీరు ప్రవేశింపగానే కట్టబడి ఉన్న ఒక గాడిద పిల్ల కనబడును, దాని మీద ఏ మనుషుడును ఎన్నడూను కూర్చుండలేదు, దానిని విప్పి తోలుకొని రండి. ఎవడైనాను మీరెందుకు ఇలాగు చేయుచున్నారని మిమ్మల్ని అడిగిన యెడల అది ప్రభువునకు కావలసి ఉన్నదని చెప్పుడి, తక్షణమే అతడు దానిని ఇక్కడికి తోలి పంపునని చెప్పి వారిని పంపెను. వారు వెళ్ళుచుండగా వీధిలో ఇంటి బయట తల వాకిట కట్టబడి ఉన్న గాడిద పిల్ల ఒకటి వారికి కనబడెను. దానిని విప్పుచుండగా అక్కడ నిలుచున్న వారిలో కొందరు, మీరేమి చేయుచున్నారు? గాడిద పిల్లను ఎందుకు విప్పుచున్నారని వారిని అడిగిరి. అందుకు శిష్యులు యేసు ఆజ్ఞాపించినట్లు వారితో చెప్పగా వారు పోనిచ్చిరి. వారు ఆ గాడిద పిల్లను యేసునొద్దకు తోలుకొని వచ్చి తమ బట్టలు దానిపైన వేయగా ఆయన దాని మీద కూర్చుండెను. అనేకులు తమ బట్టలను దారి పొడుగునను పరిచిరి. కొందరు తమ పొలములలో నరికిన కొమ్మలను పరిచిరి. మరియు ముందు వెళ్ళుచుండిన వారును వెనుక వచ్చుచుండిన వారును, జయము, ప్రభు పేరట వచ్చువాడు స్తుతింపబడునుగాక, వచ్చుచున్న మన తండ్రి అయిన దావీదు రాజ్యము స్తుతింపబడునుగాక, సర్వోన్నతమైన స్థలములలో జయము అని కేకలు వేయుచుండిరి. హల్లెలూయా. చదువుబడిన మాటను మనము ప్రత్యేకముగా చూసినట్లయితే యేసు ప్రభువుల వారు మరి యెరూషలేమునకు ప్రయాణమైన విధానమును మనం ఇక్కడ చూస్తూ ఉంటున్నాం. ఎందుకు బయలుదేరారు? ఎందుకు యెరూషలేమునకు ఇంత హడావిడిగా, ఉల్లాసముగా, ఉత్సాహముగా ఏదో ఒక పార్టీకి వెళ్తూ ఉంటున్నట్టుగా, ఏదో ఒక సంబరానికి వెళ్తూ ఉంటున్నట్టుగా, ఏదో ఒక పెళ్ళికి వెళ్తూ ఉంటున్నట్టుగా సందడిగా బయలుదేరాడు అని మనము చూసినట్లయితే, యేసుక్రీస్తు ప్రభుల వారు యెరూషలేమునకు రావడంలో ఒక ప్రత్యేకతను మనము గమనిస్తూ ఉంటున్నాం. ఏంటంటే యేసు ప్రభు యెరూషలేమునకు పాపుల రక్షణ కొరకు, ప్రాణము పెట్టుట కొరకు వచ్చిన విధానాన్ని మనము చూస్తూ ఉంటున్నాం. హల్లెలూయా. యెరూషలేమునకు వచ్చుట మాత్రమే కాదు కానీ ఆనాడు కన్యమరియ గర్భమందు ప్రవేశించి లోకంలో జన్మించుటకు కారణము కూడా ఏంటంటే, దేవుడు నశించిన దానిని వెదకి రక్షించుటకు లోకమునకు వచ్చిన మాటను మనము చూస్తూ ఉంటున్నాం. అయితే ఇక్కడ మనము గమనించవలసిన ఒక ప్రత్యేకతను మనము చూసినట్లయితే, లోకంలో ఉంటున్న దైవజనులు కానీ, దేవుని సేవకులు కానీ, పరిచర్యలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరు కానీ, రక్షణ పొందిన వారు కానీ క్రీస్తును తన స్వరక్షకునిగా అంగీకరించి క్రీస్తు ప్రేమను లోకానికి చాటి చెప్పాలని మరి నిర్ణయం తీసుకొని ప్రభు కొరకు సమర్పించుకున్న ప్రతి వారు కూడా యేసుక్రీస్తు ప్రభుల వారు యెరూషలేమునకు ఎందుకు వచ్చి ఉన్నాడో, ఒక సేవకులు సువార్త పనులో పాల్గొంటున్న ప్రతి ఒక్కరూ, దేవుని బిడ్డలైన ప్రతి ఒక్కరు కూడా ఎన్ని సమస్యలైనా, ఎన్ని ఇరుకులైనా, ఎన్ని ఇబ్బందులైనా దేవుని కొరకు ప్రాణం పెట్టడానికైనా సిద్ధపడతాము. కానీ కనీసము ఆ దేవుని కొరకు కొన్ని ఆత్మలనైనా రక్షించడానికి మేము పోరాడతాము అన్న నిర్ణయముతో దేవుని సేవలోకి వచ్చిన సేవకులను, దేవుని బిడ్డలను, ఆ పరిచర్యలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరి జీవితమును మనము చూస్తూ ఉంటాం. హల్లెలూయా. కానీ చాలామంది దైవజనులంటే చాలా హేళనగా, మరి ఏదో కుటుంబ పోషణ కొరకు వారి పని చేస్తూ ఉంటున్నారు అన్నట్లుగా వారిని చీప్గా చూస్తూ ఉంటారు. కానీ బైబిల్ గ్రంథము చెబుతూ ఉంటున్నది ఏంటంటే, మీ మీద నాయకులుగా ఉంటున్న వారు మీ లెక్క అప్పచెప్పవలసిన వారే ఉంటున్నారు. కాబట్టి వారు చేయు పని మరి ఇష్టపూర్వకంగా చేసే విధంగా మనము వారికి సహకరించాలని బైబిల్ గ్రంథం చెబుతూ ఉంటున్నది. కానీ చాలామంది దైవదాసులను ఏదో చీప్గా చూస్తూ ఉంటారు. మొన్న దైవజనులు కూడా చెప్పి ఉన్నారు, మరి నూతనముగా రక్షణ పొందిన వ్యక్తి తన జీవిత సాక్ష్యమును ప్రభువును రక్షకునిగా అంగీకరించకుండా లోకంలో ఉంటున్న వ్యక్తి ఇప్పుడు మార్పు చెంది సాక్ష్యం చెబుతూ ఉంటున్నారంట కదా. ఆ దైవజనులు ఒకప్పుడు వాక్యము చెప్పేటప్పుడు మరి అతను అనుకునేవాడంట, ఈ పాస్టర్ గారికి ఏం పని లేదు, గంటల తరబడి వాక్యము చెబుతూ ఉంటారు అని విసిగించుకునేవాడిని. కానీ ఇప్పుడు ప్రభువును అంగీకరించిన తర్వాత నేను దేవుణ్ణి ఆత్మతో సత్యముతో ఆరాధిస్తూ ఉంటున్నాను అన్నట్లుగా అతను సాక్ష్యం చెప్పి ఉన్నారని దైవజనులు చెప్పి ఉన్నారు. నిజమే, చాలామంది కూడా దైవజనులను ఏదో ఒక విధముగా హేళన చేస్తూ, హేళనగా మాట్లాడుతూ, వారి ముందు ఒకలాగా, వారి పైన తర్వాత ఒకలాగా ప్రవర్తించే సంఘస్థులు కూడా లేకుండా పోలేదు. కనుక మనము ఒక రూపముతో నిలబడి వర్తమానము ఇస్తున్న మనిషిని మనము చూడొద్దు, కానీ దేవుని యొక్క భయభక్తులు మనము ఎదగటానికి ఇష్టపడాలి. ఎందుకంటే సామెతల గ్రంథంలో తెలియజేస్తుంటున్నది. యెహోవా కన్నులు భూమి అందంతటా సంచారం చేయుచున్నవంట. అవి మంచి వారిని చెడ్డవారిని కూడా చూచుతూ ఉంటున్నామని దేవుని వాక్యము సెలవిస్తుంది. కనుక మనము దైవజనుల ముందు ఒకలాగా, వారి వెనుక ఒకలాగా ప్రవర్తించవచ్చు, కానీ వారికి తెలియకుండా వారి ముందు మనము నటన జీవితము జీవించము. కానీ ప్రభువు హృదయాలను పరిశీలించు దేవుడిగా ఉంటున్నాడు. కాబట్టి ప్రభువుకు మాత్రమే మనము భయపడి పాపం చేయకుండా యథార్థంగా హృదయముతో, ఆత్మతో, సత్యముతో దేవుని ఆరాధించే బిడ్డలముగా ఉండాలని కోరుకుంటున్నాను. అయితే ఇక్కడ దేవుడు సెలవిస్తున్నాడు కదా, మీ ఎదుటనున్న గ్రామమునకు వెళ్ళుడి, అందులో మీరు ప్రవేశింపగానే కట్టబడి ఉన్న ఒక గాడిద పిల్ల కనబడును, దాని మీద ఏ మనుషుడును ఎన్నడూను కూర్చుండలేదు, దానిని విప్పి తోలుకొని రండి అని చెబుతూ ఉంటున్నాను. అంటే ఆ గాడిద పిల్ల మీద ఏ మనుషుడును ఎప్పుడును కూర్చుండలేదు, అతడు పవిత్రుడు, పరిశుద్ధుడు అది అని తెలియజేస్తున్న మాటకు మనం చూసినట్లయితే మన పిల్లలను చిన్నతనం నుండి వారి యొక్క ఆ హృదయములో క్రీస్తును మనము, క్రీస్తు మాటలను మనము వారి హృదయమును పలక మీద ముద్రించే బిడ్డలముగా ఉండాలని కోరుకుంటూ ఉంటున్నాను. ఎందుకంటే బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైన తర్వాత దాని నుండి తొలగిపోడని సొలొమోను భక్తుడు సామెతల గ్రంథంలో చెబుతూ ఉంటున్న మాటను మనము చూస్తూ ఉంటున్నాం. చిన్నతనం నుండి వారిని దేవుని యందు భయభక్తులు పెంచినట్లయితే వారి జీవితము ప్రభువులో ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా కొనసాగుతూ ఉంటుంది. వారి ఆత్మలు కూడా పరలోకములో నిత్య రాజ్యంలో సంతోషములో దేవునితో పాలుభాగస్తులై ఉండడానికి అవకాశం ఉంటున్నదైతే మనము చూసినట్లయితే యేసు ప్రభులు వారు మరణించడానికి ఈ లోకంలోనికి ప్రత్యేకంగా బైబిల్ ఈ యొక్క అధ్యాయంలో మనం చూసుకున్నట్లుగా యెరూషలేమునకు మరణించడానికి సిద్ధపడి వచ్చినట్లుగా దైవ సేవకులు కానీ దేవుని బిడ్డలు కానీ మరణమునకు తెగించి దేవుని ప్రేమను లోకానికి తెలియజేయడానికి అనేకులను ప్రభు వైపుకు త్రిప్పడానికి వచ్చి ఉన్నారు. కాబట్టి వారు తాము ఎందుకు వచ్చి ఉన్నారో ఆ పనిని నమ్మకముగా చేసే విధంగా వారి కొరకు మనము ప్రార్థించాలి. కానీ మన ఉద్రేకాన్ని మనము బయట పెట్టే పనులు మనమేమి చేయకూడదు. ఈ లోకంలో యూట్యూబ్ ఛానళ్ళు మనము చూస్తూ ఉంటున్నాం. మరి దైవజనులు పాస్టర్ పగడాల ప్రవీణ్ గారు అని హతసాక్షిగా మార్చి ఉన్న స్థితిని మనము చూస్తూ ఉంటున్నాం. మరి పాస్టర్ గారిని బట్టి, కుటుంబాన్ని బట్టి దైవజనులందరూ కూడా ఎంతో దుఃఖమును వ్యక్తము చేస్తూ ఉంటున్నారు. ఎంతో ఆ కుటుంబం పట్ల భారము కలిగి ప్రార్థన చేస్తూ ఉంటున్నారు. అంతవరకు బాగానే ఉంది. కానీ వారు ఉద్రేకాన్ని బయట పెడుతూ ఉంటున్న మాటను చూసినట్లయితే నాకు చాలా బాధగా ఉన్నదండి. ఎందుకంటే మనము ఉద్రేకాన్ని బయట పెట్టడం వల్ల అపవాదికి చోటిచ్చిన వారమై ఉంటూ ఉంటాం. మనము మన ఉద్రేకాన్ని బయట పెట్టడం వల్ల దేవునికి అవమానం వస్తూ ఉంటున్నది. అందుకే కీర్తనల గ్రంథంలో భక్తుడు చెబుతూ ఉంటాడు, దేవుడు అంటుంటున్నాడు, నరులారా ఎంతవరకు నా గౌరవమును అవమానముగా మారుస్తూ ఉంటారు అని అంటే మీరు సేవలోకి వచ్చినప్పుడు తెలీదా కష్టాలు వస్తాయని? సేవలోకి వచ్చినప్పుడు తెలీదా ప్రాణాలకు తెగించి మరి ఆత్మలను కాపాడే బాధ్యత కలిగి వచ్చి ఉన్నారని తెలీదా అని ఆ మాటకు అర్థము. ఎందుకంటే ఈ దినాల్లో దైవజనులు చనిపోయినప్పుడు ఎంతో ఆ యొక్క కోపాన్ని వ్యక్తం చేస్తూ ఉంటున్నారు. దైవజనులు వచ్చిందే ప్రభువు కొరకు హతసాక్షిగా మారి తన ప్రాణం పోయినా పర్లేదు కానీ కొన్ని ఆత్మలనైనా ప్రభువు తట్టుకు తిప్పాలన్న ఉద్దేశంతో వచ్చి ఉన్న విధానాన్ని మనము చూస్తూ ఉంటున్నాం. వారి యొక్క జీవితమును మనము వ్యర్థము చేసే ప్రయత్నాలు మనము చేయకూడదని ప్రభు పేట కోరుతూ ఉంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు మనము మిలిటరీలో పనిచేస్తున్న వ్యక్తులను చూస్తూ ఉంటున్నాం. మిలిటరీలో ఒక వ్యక్తి చనిపోయాడంటే అతన్ని ఎంతో ఉన్నతమైన స్థితిలో వారందరూ కూడా పొగుడుతూ ఉంటారు. దేశం కొరకు ప్రాణం పెట్టాడు, హతసాక్షిగా మారాడు, ప్రజల రక్షణ కొరకు తన ప్రాణాన్ని ఇవ్వడానికి కూడా లెక్క చేయకుండా ప్రాణాలకు తెగించి మరి దేశం కొరకు పోరాడాడని ఎంతో అతని పట్ల బాధ్యతను, ఆ యొక్క ఉన్నతమైన స్థితిని అతనికి, అతని కుటుంబానికి చూపిస్తూ ఉంటారు. అయితే ఆ కుటుంబస్తులు వచ్చి మిమ్మలను నమ్మి ఈ యొక్క మిలిటరీ పనిలోకి నా భర్తను లేదా నా యొక్క కుమారుని, నా కుటుంబస్తులను పంపితే అతడు ఆ యొక్క మిలిటరీలో చేస్తున్న పనిలో మరణించే పరిస్థితులు వచ్చినప్పుడు మీరు ఏం చేస్తున్నారు? అతన్ని ఎందుకు కాపాడలేదు? మా కుటుంబం ఏమైపోవాలి? మేము అనాథులుగా మిగిలాము అని ఒకవేళ ఆ కుటుంబస్తులు కానీ వారికి సంబంధించిన వారు కానీ దుఃఖాన్ని వ్యక్తం చేస్తూ వారి మీద పోరాడటానికి వచ్చారనుకో, ఇంతవరకు అతనికి వచ్చిన పేరు ప్రతిష్టలని చెల్లా చెదిరైపోతూ వ్యర్థమైపోతూ ఉంటాయి. ఇతను మరణించడం వల్ల ఇతని కుటుంబస్తులు మన మీద చెడ్డ మాటలు పలుకుతూ ఉంటున్నారను, మన మీద పడి కోపాన్ని వ్యక్తం చేస్తున్నారను, మన మీద గొడవలు చేస్తున్నారను అతని త్యాగానికి విలువ లేకుండా పోతూ ఉంటున్నది. అలాగే మనం ఇప్పుడు మన కోపాన్ని ప్రదర్శించడం వల్ల మరి అన్నగారు చేసిన హతసాక్షిగా మారిన తన ఆత్మీయ జీవితానికి అవమానం తెచ్చే బిడ్డలముగా మనం ఎప్పుడూ ఉండకూడదు. ఎందుకంటే రేపు ఎల్లుండో మనము కూడా అదే స్థితి అనుభవించడానికి సేవలోనికి వచ్చినాము కాబట్టి మనము కూడా అన్నను చూసి ఇంకా ఉన్నతమైన స్థితిలోనికి వెళ్ళే ప్రయత్నం మనము చేయాలి. ఎందుకంటే మా యొక్క దైవజనులు ఎంతో గొప్ప పరిచర్య చేస్తూ ఉంటున్నారు. మరి గత 2 సంవత్సరాల క్రితమో ఏమో మరి ఈ లెంట్ డేస్ ప్రార్థనలోనే మరి దైవజనులు బయలుదేరి వచ్చి ఉంటున్నప్పుడు బండి పైన పడి కాలు ఇరగటం జరిగింది. కట్టించుకున్నాను. ఆ స్థితిలో కూడా దైవజనులు సంఘ భారాన్ని, సంఘాన్ని విడిచిపెట్టకుండా తన బలహీనతను బట్టి మరి నిరుత్సాహం చెందకుండా ఎంతో దేవుని యందు భయభక్తులతో దేవుడు అప్పగించిన పని శక్తి లోపం లేకుండా చేయాలని మా యొక్క దైవజనులు ఎంతో భారము కలిగి సేవ చేశారు. మరి దైవజనులను చూసినప్పుడు అరే నేను అటువంటి సేవ చేస్తున్నానా లేదా అన్న వేదన నాకు కలిగింది. మనము అటువంటి వేదన కలిగి ఇంకా నేను అంత పరిచర్య చేస్తున్నానా, అంత నమ్మకముగా ఉంటున్నానా లేదా అని మనము మన ఆత్మలను బలపరుచుకోవాలి. కానీ మరి ఎప్పుడు మనము కృంగిపోయి దేవునికి అవమానం తెచ్చే విధంగా మనము ప్రవర్తించకూడదని ప్రభు పేట కోరుతూ ఉంటున్నాం. పౌలు భక్తుడు చెరసాలలో వేయబడినప్పుడు నా బంధకాలు సువార్త ఎక్కువ ప్రబలమవుటకే వచ్చి ఉన్నాయని సంతోషిస్తున్నానని భక్తుడు చెబుతూ ఉంటాడు. అటువంటి మరి ఆత్మీయ జీవితము కలిగి అటువంటి ఆత్మీయ ఆలోచనలు కలిగి మనం ఉండాలి. కానీ మన విశ్వాస జీవితాన్ని కోల్పోయే స్థితిలోనికి మనం ఎప్పుడు ఉండకూడదని ప్రభు పేట కోరుతూ ఉంటున్నాను. అయితే ఇక్కడ మనము చక్కగా చూసినట్లయితే మీరు ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు అని అడిగితే అది ప్రభువునకు కావలసి ఉన్నవని చెప్పుడు. తక్షణమే అతడు దానిని ఇక్కడికి తోలి పంపునని చెప్పి వారిని పంపిన. ఈ మాటను మనము జాగ్రత్తగా చూసినట్లయితే లోకములో మరి సువార్త చేస్తున్న బిడ్డలు చాలామందిని చూస్తూ ఉంటున్నాం. మరి వారు సంఘాలు సంఘంలో పరిచర్య చేసేవాళ్ళు, మరి సువార్త చేస్తూ ఇంటింటికి తిరిగే సువార్త చేస్తున్న వారు కూడా మనం చూస్తున్నాం. అటువంటి వారికి ఎదురవుతున్న సమస్యను ఇక్కడ చెబుతున్నారు. మీరెందుకు వాటిని విప్పుతున్నారు అన్న మాటకు మీరెందుకు సువార్త చేస్తున్నారు? ఈ అధికారం మీకు ఎవరిచ్చారు? మీరు ఎక్కడి నుండి వచ్చారు? ఇది మీ ఊరు కాదు కదా, ఇది మీ యొక్క ప్రాంతము కాదు కదా, మీ ప్రాంతంలో చేసుకోండి పండి అని చెబుతున్న వారికి సాదృశ్యముగా ఈ మాటను మనము చూస్తూ ఉంటున్నాం. కాబట్టి వారు మేము భారతదేశంలో ఉంటున్నాము, భారత రాజ్యాంగంలో మాకు అధికారం ఉన్నది, దేవుడు మమ్మను ఈ పనికి అప్పగించి ఉన్నారని వారు చెబుతూ వారికి భయపడక నమ్మకంగా దేవుడు వారికి ఇచ్చిన పనిని చేస్తూ ఉంటున్న పరిస్థితులను కూడా చూస్తూ ఉంటున్నాం. కాబట్టి మనము బైబిల్ను జాగ్రత్తగా అర్థం చేసుకొని దేవుణ్ణి ఆరాధించే బిడ్డలముగా ఉండాలి. అయితే ఇక్కడ చూసినట్లయితే ఆ యొక్క గాడిద పిల్లను తీసుకొని వచ్చినప్పుడు ఇక్కడ జరిగిన సందర్భాన్ని చూసినట్లయితే వారు ఆ గాడిద పిల్లను యేసునొద్దకు తోలుకొని వచ్చి తమ బట్టలు దానిపై వేయగా ఆయన దాని మీద కూర్చుండెను. అనేకులు తమ బట్టలను దారి పొడుగున పరిచిరి, కొందరు తాము పొలములలో నరికిన కొమ్మలను పరిచిరి. మరియు ముందు వెళ్ళుచుండిన వారును వెనుక వచ్చుచుండిన వారును జయము, ప్రభు పేరట వచ్చువాడు స్తుతింపబడునుగాక, వచ్చుచున్న మన తండ్రి అయిన దావీదు రాజ్యము స్తుతింపబడునుగాక, సర్వోన్నతమైన స్థలములలో జయము అని కేకలు వేయుచుండిరి. ఈ మాటను మనము జాగ్రత్తగా మనము చూసినట్లయితే ఆ యొక్క గాడిద పిల్లను తెచ్చి ఆ యేసునొద్దకు తెచ్చి దాని మీద తమ బట్టలను వేశారు అనే మాటను మనము చూసినట్లయితే మనకు దేవుడు అప్పగించిన, మనకు దేవుడిచ్చిన మన సంతానమును ప్రభువు దగ్గరికి తీసుకుని వచ్చి వారికి రక్షణ వస్త్రాలను ధరింపజేసి వారు వెళుతున్న ప్రతి మార్గములో ఆ రక్షణ మాటలే, ఆ రక్షణ వస్త్రములే వారికి తోడుగా ఉండే విధంగా చిన్నతనం నుండి వారిని భయభక్తులు పెంచినప్పుడు వారు వారి తర్వాత వచ్చేవారు కూడా తరతరాల వరకు ప్రభువును స్తుతించే వారుగా వారు ఉంటారని దేవుడు సెలవిస్తూ ఉంటున్నాడు. కాబట్టి ఈ చివరి దినాల్లో మనము పరిశుద్ధ వారములో ఉన్నాము కనుక మనలను మనము పరిశుద్ధపరచుకుంటూ మన కుటుంబమును, మన సంఘమును, మన దేశమును, మన నాయకులను కొరకు ప్రార్థన చేస్తూ వారు కూడా దేవుని రక్షణ దేవుడిచ్చే విధంగా భారము కలిగి ప్రార్థన చేయాలని ప్రభు పేరట కోరుకుంటూ చిన్న మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. Amen, amen, amen.